ప్రొడ్యూసర్ గారు నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు చాలా thanks. And Soni గారు అండ్ సతీష్ గారు చాలా చాలా thanks అండి వాళ్ళకు. యాక్చువల్గా డైరెక్టర్ గారు నాకు 4 years back పరిచయం అయ్యారు. సో సడన్గా ఒకరోజు కలిసి మీరు హీరోగా చేయాలి, చేస్తారా అని అడిగారు. కట్ చేస్తే నెక్స్ట్ డే రేపే ఓపెనింగ్ అన్నారు. కట్ చేస్తే అక్కడికి వెళ్తే ప్రొడ్యూసర్ గారేమో రేపే షెడ్యూల్, సో అవుట్డోర్ వెళ్దాం అన్నారు. సో డైరెక్టర్ గారు స్పీడ్, సో ప్రొడ్యూసర్ గారు స్పీడ్, ఇంకా సతీష్ గారు అండ్ సోని గారు స్పీడ్ కూడా క్యాలిక్యులేషన్ చేయడానికి తెలియట్లేదు అనమాట. సో సినిమా చాలా ఫాస్ట్గా జరిగింది. సో చాలా త్వరగా చేసాము, చాలా కష్టపడ్డాము.
కసిగా తీసినట్టుగానే కనపడుతుంది. ట్రైలర్స్ కానీ సాంగ్స్ కానీ చాలా బాగున్నాయి. కాబట్టి ఈ సినిమాలో ఏ విధమైన లోటు లేదు. ఒక పెద్ద సినిమాకి ఏమి ఉండాలో అన్ని అంగులు ఈ సినిమాకు ఉన్నాయి. చక్కగా ఒక మంచి డేట్ చూసుకుని రిలీజ్ చేస్తే ఈ సినిమా సక్సెస్ అవుతుందని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా.
ఇప్పటికే చాలా లేట్ అయిపోయింది, అందరికి ఆకలి వేసేస్తున్నాయి, కడుపులో రైళ్లు పరిగెత్తున్నాయి. So it is time to go before I have my sleep. First my dream girl Kavitha గారికి thanks చెప్పాలి, ఎందుకంటే నేనేం చెప్పదలుచుకున్నాను మొత్తం ఆవిడ చెప్పేసింది. ఈ సోనీ టీం కానీ, దాంట్లో టెక్నీషియన్స్ కానీ, ఆ ప్రొడ్యూసర్ కానీ, దానికి సంబంధించిన వాళ్ళందరూ ఎక్సలెంట్ జాబ్ చేశారు. కానీ ఇందాక నా తమ్ముళ్ళు రామకృష్ణ గౌడ్ గారు, సాయి వెంకట్ గారు, రామ్ సత్యనారాయణ గారు వాళ్ళు చెప్పినట్టు సినిమా ఎంత అద్భుతంగా తీస్తే అది ఒక పార్ట్, కానీ ఆ సినిమాని ప్రమోట్ చేయాలి, ఆడియన్స్ ని థియేటర్ రప్పించాలి. ఆ ఫస్ట్ 2 days రప్పిస్తే చాలు, మూడో రోజు నుంచి జనమే పబ్లిసిటీ ఇస్తారు దానికి. సో ఆ 2 రోజులకి పబ్లిసిటీ చేయాలంటే ఒక వారం ముందు నుంచి చేస్తే కానీ ఆ 2 రోజుల్లో వేడి అందుకోదు. So publicity is very important. దానికి ఎలక్ట్రానిక్ మీడియా, నా ప్రెస్ సోదరులు అందరూ చిన్న సినిమాలు కాబట్టి దీన్ని బాగా లేపి దీన్ని బాగా ఎంకరేజ్ చేయాలని హృదయపూర్వకంగా కోరుకుంటూ I wish the Sony team tremendous tremendous success, and by the grace of God it should be a big hit, and this producer must produce many more films, and the director should direct many more films. అలాగే టీమ్ అంతా చాలా ఫిల్మ్స్ చేసి మనకి ఎక్కువ ఫిల్మ్స్ లో కనపడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ I wish them success, success, success.
By God's grace. Om Sai Baba.
Title చాలా డిఫరెంట్ ఉంది and village backdrop, suspense thriller and starting producer Shankar సార్కి, డైరెక్టర్ రాజశేఖర్ గారికి, నన్ను ఇంత అందంగా చూపించిన మేకప్ మ్యాన్ పుల్లారావు గారు అండ్ డిఓపి గారు వెంకట్ గారికి thank you so much. And ఇంత పెద్ద ఆపర్చునిటీ ఇచ్చినందుకు thank you so much.
Cinema producer గారు అసలు ఎక్కడ కాంప్రమైజ్ అవ్వకుండా చేశారండి. ప్రతిదానికి అసలు ఏ ప్రాపర్టీ కావాలన్నా వెంటనే ఇచ్చి ఎక్కడ బడ్జెట్ కోసం ఆలోచించలేదు. ఆయన అప్పుడే అన్నారు ఇంకా సినిమా చేద్దామని. నిజంగా సార్, మీతో సినిమా చేయాలని చాలా ఉంది సార్ మాకు. మీరు ఇలాంటి ప్రొడ్యూసర్ దొరకడం మా అదృష్టం. నెక్స్ట్ డైరెక్టర్ గారు డైలాగ్ చెప్తుంటే, ఆయన చెప్తుంటే అసలు ఆ డైలాగ్ అనిపించింది, అలా ఉంది ఒక్కొక్క డైలాగ్. నిజంగా సినిమా హజార్ కామెడీ, ఫుల్ కామెడీ అండి. ఎవరు రారు ఎవరు తగ్గకుండా ఫుల్ కామెడీ ఇచ్చారు సినిమా మొత్తానికి. అండ్ ప్రతి టెక్నీషియన్ కి, కెమెరామెన్ వెంకీ అండ్ నాకు తేజు, రేష్మి, మొత్తం చంద్రు, అందరికీ ఆల్ the best అండి.
Naku Manasunnadi movie ఒక చందమామ కథ లాంటిది, చిన్న స్టోరీ అండి. నాకు చిన్నప్పుడు చందమామ కథ చదవాలంటే చాలా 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 ఇష్టం అనమాట. ఆ మూమెంట్లో ఎప్పుడు చందమామ కథ చదవాలంటే మా నాన్నగారు ఒక మాట చెప్పారు, నువ్వు చందమామ కథ చదవడం కాదు, నీ కథలు నలుగురు చదవాలి, నీ కథలు నలుగురు చూడాలి, ఆ స్టేజ్కి నువ్వు ఎదగలవా అని. ఆ రోజు నేను అనుకున్నాను, ఏదో రోజు నేను ఈ స్టేజ్కి వెళ్ళాలి, నేను కూడా రాయగలను, నా కథలు ఇంకొకరు నచ్చగలవు అని ఆ రోజు స్టార్ట్ చేశానండి. అప్పుడు నా ఏజ్ 3 థర్డ్ క్లాస్ చదువుతాను నేను. అప్పుడు ఆ మూమెంట్లో స్టార్ట్ చేసింది ఒక కథ. అప్పటి నుంచి చిన్న చిన్న కథల నుంచి ఇప్పుడు ఈ కథ వరకు ఎదిగాను.